నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి ముస్లిం మైనార్టీ నేత, మాజీ క్రికెటర్గా ఉన్నటువంటి అజరుద్దీన్ రాజీనామా చేసేందుకు సిద్ధమవుతున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. సో తెలంగాణలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అజరుద్దీన్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ చేతిలో ఘోర పరాజయం పాలయ్యారు. అయితే సుమారు పదహారు వేల ఓట్ల తేడాతో పరాజయం పాలైనటువంటి అజరుద్దీన్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఎమ్మెల్సీ స్థానం పైన కూడా కొంత ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎమ్మెల్సీ ఇచ్చి మైనారిటీ కోటాలో మంత్రి పదవి ఇస్తారని కూడా అజరుద్దీన్ ఆశించారు. ఈ మేరకు తన సన్నిహితుల వద్ద మనసులో మాటను కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అజరుద్దీన్కి ఎమ్మెల్సీ ఇచ్చేందుకు కూడా ఆసక్తి చూపించలేదు. అజరుద్దీన్ కాకుండా అమీర్ అలీ ఖాన్కు ఎమ్మెల్సీ పట్ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే అజరుద్దీన్ దీని పట్ల తీవ్ర అసంతృప్తిని కూడా సన్నిహితుల వద్ద వ్యక్తం చేసినట్టుగా చెప్తున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీలో ఏళ్ల నుంచి ఉన్న తనకు కనీసం అవకాశం ఇవ్వకపోవడం కూడా దారుణం అంటూ సన్నిహితుల వద్ద తన ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. సుమారు పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి మైనార్టీ కోటాలో మంత్రి పదవి దక్కించుకోవచ్చని కూడా అజరుద్దీన్ భావించారు. కానీ దురదృష్టవశాత్తు బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ చేతిలో పరాజయం పాలైనటువంటి నేపథ్యంలో మంత్రి పదవి రావాలంటే ఎమ్మెల్సీగా అవకాశం దక్కించుకోవాలని కూడా భావిస్తూ ఉన్నారు. సో ఈ మేరకు పార్టీ అగ్రనాయకుల వద్ద తన ఉన్నటువంటి పరిచయాల ద్వారా కొంత ప్రయత్నాలు సాగించారు. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం రెండు నెలలు కూడా అవ్వలేదు. ఇది పూర్తి కాకముందే రెండు ఎమ్మెల్సీ స్థానాలు కూడా ఉప ఎన్నిక అనివార్యం కావడంతో తన కోరిక నెరవేరుతున్నట్టు కూడా అజరుద్దీన్ భావించారు. ఈ మేరకు తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు కూడా సాగించారు. కానీ అధిష్టానం తనకు కాకుండా మరో మైనార్టీ నేత అమీర్ అలీ ఖాన్కు ఎమ్మెల్సీ ఇవ్వడం పట్ల అజరుద్దీన్ తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో తనకు కనీసం న్యాయం చేయడం లేదు పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ఉంటే కూడా కొంత కష్టం అని భావించి ఇవాళ వెళ్ళిపోవడం కూడా మంచిదని కూడా ఆయన భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో పార్టీ వీడేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు పార్టీకి రాజీనామా చేయాలని కూడా నిర్ణయించుకున్నట్లు చెప్తున్నారు. సో ఇక ఆయన బహిరంగంగానే అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. పద్దెనిమిది ఏళ్ళుగా పార్టీ కోసం పనిచేసిన తనకు కాకుండా మరెవరికో ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చి ఎలా ఇస్తారంటూ కూడా ఆయన నిలదీస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. సో ఇక ఏఐసీసీ పెద్దలతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటారంటూ కూడా స్పష్టం చేస్తున్నారు. అయితే గవర్నర్ కోటా ఎమ్మెల్సీ ఇస్తారని పార్టీ పెద్దలు తనకు హామీ ఇచ్చారని, కానీ ఇవ్వకుండా మోసం చేశారంటూ కూడా అజరుద్దీన్ ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ కోసం పనిచేసినటువంటి వారికి కాకుండా వేరే వాళ్ళకి ఎమ్మెల్సీలుగా ఎలా అవకాశం ఇస్తారంటూ కూడా ప్రశ్నించారు. అయితే అజరుద్దీన్ వ్యవహారం ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్లో కొంత చర్చనీయాంశంగా మారుతుంది. ఎమ్మెల్సీ స్థానాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ముసలానికి దారితీసే అవకాశం ఉందని కూడా పలువురు రాజకీయంగా విశ్లేషణ చేస్తూ ఉన్నారు. సో ఇక ఈ వ్యవహారాన్ని కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎలా చల్లారుస్తారని కూడా చూడాలి. అయితే ఇక్కడ అజరుద్దీన్ వ్యవహారం కనుక ఒకసారి మనం నిశితంగా పరిశీలిస్తే ఆయన గతంలో ఒకసారి ఎంపీగా చేసినటువంటి అనుభవం ఉంది. మరోసారి తాజాగా ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి వాళ్ళకి చాలా మంది నేతలకు కూడా కొంత పదవులకు కొంత దూరంగా ఇవ్వాలి. ఎందుకంటే ప్రజల నుంచి తిరస్కరణకు గురైనటువంటి నేతలు కాబట్టి కొద్ది రోజులు వాళ్ళని కొంత ప్రజల్లో ఉండేలాగా చూసుకోవాలి అనేది కూడా కొంత పార్టీ గైడ్ లైన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా అజరుద్దీన్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేసినప్పటికీ కూడా మాగంటి గోపీనాథ్ గెలిచాడు అని చెప్పుకున్నానికి బాగుంది. కానీ ప్రచారంలో కానీ లేకుంటే ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఆయన తన తనదైనటువంటి శైలిలో ఆయన ఎన్నికలకు ఢీకొనలేకపోయాడని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఈ తర ఈ నేపథ్యంలోనే మైనారిటీ ఓట్లు ఎక్కువ శాతం ఉన్నటువంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా అజరుద్దీన్ ఓడిపోయాడు అంటే ఆయన ఓటమికి ఎవరు కారణం అనేది కూడా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వేవ్ బలంగా ఉండింది, అయినప్పటికీ మైనారిటీ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి జూబ్లీహిల్స్లో, అయినప్పటికీ కూడా గెలవనటువంటి పరిస్థితిలో ఇవాళ ఓటమి పాలైన తర్వాత కూడా ఇవాళ మరొకసారి పదవి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అంటే అది ఎంతవరకు అనేది కూడా ఆయనకే ఆయన విజ్ఞతగా వదిలేయాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు టికెట్లు త్యాగం చేసి అనేక సార్లు అధిష్టానం పెద్దలు ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి మున్షి కానీ లేదంటే కనుక థాక్రే కానీ ఇట్లా చాలామంది హామీలు ఇచ్చి స్వయంగా రేవంత్ రెడ్డే నెత్తిన పెట్టుకున్నప్పటికీ కూడా అద్దంకి దయాకర్కి ఇప్పటిదాకా పదవి దక్కనటువంటి పరిస్థితి. సుదీర్ఘంగా కాంగ్రెస్ పార్టీ వాయిస్ తన గొంతుగా చెప్తున్నప్పటికి కూడా ఇంకా పదవులు రావట్లేదు. అయినప్పటికీ కూడా అజరుద్దీన్ పార్టీ కార్యక్రమాల్లో కూడా ఎక్కడ కూడా పాల్గొనకుండా కేవలం సిడబ్ల్యూసీ మీటింగ్ అప్పుడు తాజ్ కృష్ణాలో కనిపించినటువంటి అజరుద్దీన్, ఢిల్లీ పెద్దలతో కొంత సత్సంబంధాలు ఉన్నటువంటి అజరుద్దీన్ ఇవాళ ఏ దిశగా పదవి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అనేది కూడా చాలా మంది కాంగ్రెస్ పార్టీ నేతలు ఇవాళ వాదిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఖచ్చితంగా ఎమ్మెల్సీ సీట్ ఎక్స్పెక్ట్ చేయటం, అది రాకపోవటం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో అజరుద్దీన్ ద్వారా ఒకవేళ అజరుద్దీన్ కనుక ఇచ్చుంటే ఖచ్చితంగా మరింత ముస్లిం పెరుగుండేది కాంగ్రెస్ పార్టీలో. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీని వీడడానికి కొంత సిద్ధమవుతున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. సో చూడాలి భవిష్యత్తులో అజరుద్దీన్ ఏం చేస్తాడు, లేదంటే కనుక ఇవాళ అధికారంలో ఉన్న పార్టీలో పదవుల కోసం ఎక్స్పెక్ట్ చేసి ఉండలేకపోతున్నాడు అంటే అది ఖచ్చితంగా ఆయన దురదృష్టమేనని అనుకోవాలి ఖచ్చితంగా. సో చూడాలి భవిష్యత్తులో అజరుద్దీన్ రాజకీయ పయనం ఎటుండబోతుంది కూడా. For more videos please watch hashtag.